Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మొదలుపెట్టిన పనులు పూర్తి చేయడం ఎలాగ? చాలాసార్లు మనం మొదలుపెట్టిన పనులు పూర్తవ్వవు. ఎందుకని అలా జరుగుతుంది? దీని గురించి అర్థం చేసుకోవడానికి ఏదైనా ఒక సులభమైన విషయం ఉందా? ఒక మాట ఉందా? ఆ మాటను కనుక మనం గుర్తుపెట్టుకుంటే మన జీవితంలో ఎలా ముందుకు పోవాలో మనకు తెలుస్తుంది. ఈ రోజున ఈ విషయం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. రామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. వాటిల్లో నుంచి మన దైనందిన జీవితంలో ఇంకా మెరుగ్గా ఎలా జీవించాలో మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రామకృష్ణుడు చెప్పిన ఒక అద్భుతమైన కథ ఒకటి ఉంది. ఒక పల్లెటూళ్ళలో ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు పంట వేశాడు. పంట బాగా ఏపుగా పండుతోంది, పూతకొచ్చింది. దానికి నీళ్లు పెట్టాలి ఆ సమయంలో. అందుకని పొలానికి కాలువ తవ్వి నీళ్లు పారించాలని చెప్పి బయలుదేరాడు. పొద్దున్న మొదలుపెట్టాడు పని, చీకటితోటే. క్రమక్రమంగా తవ్వుతూ ఉన్నాడు కాలువ. పనిచేస్తూ ఉంటే ఇంచుమించు పది పదకొండు అయింది. ఆ సమయానికి భార్య ఇంటి దగ్గర నుంచి కూతుర్ని పంపించింది. పొద్దునుంచి ఏమి తినలేదు, పనిచేయడానికి వెళ్ళావు, తినడానికి రా అని చెప్పి కబురు పెట్టింది. కూతురు వచ్చి చెప్తే నాన్న అన్నాడు, లేదు లేదు నేను ఇప్పుడు రాను, ఇదిగో ఈ కాలువ తవ్వుతున్నాను, పొలంలోకి నీళ్ళు వెళ్ళాలి, ఇప్పుడు నేను రాను, పని అయ్యాక వస్తానని చెప్పు అమ్మతో, వెళ్ళు వెళ్ళు నువ్వు అమ్మతో చెప్పు, నేను తర్వాత వస్తానని చెప్పు అని చెప్పి పంపించేశాడు కూతురు. ఇంకా రెండు గంటలు మూడు గంటలు అయింది, మధ్యాహ్నం రెండు అయింది, ఇంకా పని అవ్వలేదు. అప్పుడు ఇంకా భార్య వచ్చింది. భార్య వచ్చి, ఏంటి నువ్వు ఏ పని మొదలు పెడితే ఆ పనిలోనే ఉంటావు, నీకు అసలు ఒళ్ళు తెలియదు, ఈ పొద్దున్నెప్పుడో వచ్చావు, ఇప్పటిదాకా ఏం తినలేదు, ఇలా అయితే ఎట్లాగా, మళ్ళీ నీ ఆరోగ్యం పాడైపోతుంది, ఆరోగ్యం సంగతి చూసుకోకర్లేదా, ఒక పనిలో ఉంటే చాలా అని చెప్పి అడిగింది. ఈ రైతు అన్నాడు, లేదు లేదు ఇప్పుడు పొలంలో నీళ్లు పారాలి, లేకపోతే పొలం పాడైపోతుంది, పంట పండదు, నువ్వు పిల్లలు ఏం తింటారు, ఈ పని చేయకపోతే కుదరదు, నువ్వు వెళ్ళిపో, నేను పని అయ్యాక వస్తాను నేను అని చెప్పాడు. భార్య ఒప్పుకోలే, అదేంటి అట్లా అంటావు, సమయానికి తినాలి కదా, రా రా బయలుదేరు అని. అప్పుడు రైతు కోపంతో చేతిలో పలుగు తీసుకుని, కొడతాను ఏమనుకుంటున్నావో, పో ఇంటికి పో, పని అయిన తర్వాత వస్తాను కదా అని చెప్పి అరిచాడు.
భార్య తిట్టుకుంటూ ఎప్పుడు ఇంతే, ఏ పని పడితే ఆ పనే, వదలడు, మూర్ఖత్వం అది ఇది అనుకుని వెళ్ళిపోయింది. పాపం ఈ రైతు సాయంత్రం దాకా పనిచేశాడు. సాయంత్రానికి పూర్తయింది. పొలంలోకి నీళ్లు గలగలా పారుతూ ఉన్నాయి. చాలా ఆనందపడ్డాడు. అప్పుడు నెమ్మదిగా ఇంటికి వెళ్ళాడు. వెళ్ళి నాకు నూనె ఇవ్వు, స్నానం చేస్తాను అని చెప్పి నూనె తీసుకుని చక్కగా ఒళ్ళంతా రుద్దుకుని స్నానం చేసి ఇప్పుడు అన్నం తిని సాయంత్రం విశ్రాంతి తీసుకున్నాడు. అతని పంట చాలా బాగా పండింది. అలాగే ఇంకొక రైతు ఉన్నాడు. ఇంకొక రైతు అతను కూడా మొదలుపెట్టాడు. అయితే ఇంటి దగ్గర నుంచి పిలుపు రాగానే సరే సరే పిలుస్తున్నారు కదా నేను వెళ్తానులే ఇవాళకి, మళ్ళీ రేపు వచ్చి చేసుకోవచ్చులే అని వెళ్ళిపోయాడు. వెంటనే మనకి స్ఫురించే విషయం ఏమిటంటే అతని పొలం పండలేదు. మొదటి రైతుకి రెండో రైతుకి తేడా ఏమిటి అంటే రామకృష్ణ పరమహంస దాన్ని వివరిస్తూ ఒక మాట చెప్తారన్నమాట. వీరిద్దరికీ తేడా ఏమిటంటే తీవ్ర వైరాగ్యం, మంద వైరాగ్యం. మొదటి రైతుకి తీవ్రమైన వైరాగ్యం ఉంది. వైరాగ్యం అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, వైరాగ్యం అంటే అన్నీ వదిలేసి వెళ్ళిపోవడం కాదు. వైరాగ్యం అంటే ఏంటంటే ఏ పని అయితే పట్టుకున్నామో ఆ ఒక్క పని మీదే మన మనసంతా ఉండడం, దాని గురించే పనిచేయడం, అది వైరాగ్యం. మొదటి రైతుకి తీవ్రమైన వైరాగ్యం ఉంది. అటువంటి తీవ్రమైన వైరాగ్యం మనందరికీ అవసరం. రెండో రైతుకి మంద వైరాగ్యం ఉంది. మందం అంటే అంత గట్టిది కానిదనమాట. కాస్త ఏదైనా తేడా రాగానే మానేస్తాడు పని. ఆ విధమైన వైరాగ్యాన్ని మంద వైరాగ్యం అంటారు. రామకృష్ణ పరమహంస చెప్తూ మనం ఏదైనా పని సాధించాలంటే మనకంటే తీవ్రమైన వైరాగ్యం ఉండాలి, అప్పుడు మనం దాన్ని సాధించగలుగుతామని చెప్తారు. దీన్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే భగవద్గీతలో చాలా మంచి శ్లోకం ఒకటి ఉంది. ఎత్తదగ్రే విషమివ పరిణామే అమృతోపమం తత్సుఖం సాత్వికం ప్రోక్తం ఆత్మబుద్ధి ప్రసాదజం. ఏ పనైతే మొదలుపెట్టినప్పుడు విషంలాగా ఉంటుందో, చాలా బాధాకరంగా ఉంటుందో, కానీ దాని ఫలితాలు అమృతంలాగా ఉంటాయి, అంటే చాలా ఆనందదాయకంగా ఉంటాయి. అలాంటి పని మనకి నిజంగా ఆత్మబుద్ధినిస్తుంది. అంటే ఏంటంటే మనకి సాక్షాత్కారాన్ని ఇస్తుంది అని చెప్పి భగవద్గీతలో చెప్తారు. మనం మామూలుగా చేసే పనులన్నింటిలో కూడా ఏ పని అయితే మనం కష్టపడి పని చేస్తామో, వదలకుండా పూర్తి చేస్తాము, అటువంటి పని మనకి చాలా ఆనందాన్ని ఇస్తుంది. మనందరికీ అటువంటి అనుభవం ఉంటుంది. మనందరం ఎప్పుడొకప్పుడు అలా పట్టు వదలకుండా చేసి దాన్ని సాధించి ఉంటాం, ఎంత చిన్న పనైనా కావచ్చు. కానీ సాధారణంగా ఏం జరుగుతుందంటే మనం తొంభై శాతం పనుల్లో సగంలో వదిలేస్తాం, కనీసం వాయిదా వేస్తాం, ఇవాళ కాదులే రేపు చేద్దాంలే అంటాం. అలా చేయడం వల్ల మన పనులు పాడైపోతున్నాయి.
ఎందుకని అలా జరుగుతుంది? దీనికి రెండు మూడు కారణాలు చెప్పుకోవచ్చు మనం. ఏమిటంటే, ఆ పని మీద మనకి సరైనంత ప్రేమ లేకపోవడం, నాకు కావాలి నాకు కావాలన్న కోరిక లేకపోవడం. నేను ఒక పని చేయడం మొదలుపెట్టినప్పుడు అది నేను నిజంగా సాధించాలి, దానివల్ల నాకు మేలు కలుగుతుంది అని అనుకోకపోతే కనుక దాని మీద నేను ఎందుకు పని చేస్తాను, కాసేపు అయ్యేసరికి మానేస్తాను. లేదు నాకు ఇది ఖచ్చితంగా కావాల్సిందే, నేను చేస్తానని బయలుదేరేవాడు దాన్ని వదలకుండా చేస్తాడు, సమయాన్ని పట్టించుకోడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ సమయాన్ని పట్టించుకోకుండా పనిచేయడం అనేది తీవ్ర వైరాగ్యం. ఇంకొక శ్లోకం కూడా ఉంది. ఈ శ్లోకాలు ఏంటంటే మనం వీటిని కంఠస్థం చేసి మనం మాటి మాటికి గుర్తు చేసుకుంటే కనుక మనకి జీవితంలో చాలా ఉపయోగం. పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి మన సంస్కృతిలో కనిపించే మంచి విషయాలు మరెక్కడా కనిపించవు. ఎందుకంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేదే మనకి ముఖ్యమైన విషయం మన దేశంలో. నా శీలం ఎలాంటిది, నేను ఎలాంటి వాడిని, అది ముఖ్యం. భగవంతుడున్నాడా, భగవంతుడి మీద నాకు నమ్మకం ఉందా, ఇవన్నీ ముఖ్యమైన విషయాలు కాదు. నేను సరిగ్గా ఉన్నానా లేదా, be good do good Swamiji చెప్పారు కదా. కాబట్టి నేను ఎలా ఉన్నాను అన్నది ముఖ్యమైన విషయం. ఇంకొక శ్లోకం మనం చెప్పుకుందాం. దీన్ని కూడా మనం కంఠస్థం చేసి మాటి మాటికి గుర్తు చేసుకుంటే కనుక మనం చేసే పనులన్నింటిలో మనం చాలా బాగా పనిచేయగలుగుతాం. అదేంటంటే, ఉత్సాహం సాహసం ధైర్యం బుద్ధి శక్తి పరాక్రమ షడైతే ఎత్ర తిష్టంతి తత్ర దేవోపి తిష్టతి. ఉత్సాహం, పనిచేయడంలో ఉత్సాహం ఉండాలి. సాహసం, సాహసం అంటే ఏంటంటే ఏదైనా ప్రమాదం వస్తుందని భయపడకుండా పనిచేయగలగడం సాహసం. ప్రతిదానికి ఏమైపోతుందో ఏమైపోతుందో ఎటువంటి ప్రమాదం ముంచుకొస్తుందో అని భయపడేవాడు ఏ పని చేయలేడు. కాబట్టి సాహసం కావాలి. ధైర్యం, సాహసం ధైర్యం ఈ రెండు ఒకటే మాటలు. ధీరుడు, హీరో హీరో అంటాం కదా, అలాంటి ధీరత్వం అది కావాలి. బుద్ధి, మంచి ఏదో చెడు ఏదో చూసి చేసే శక్తి బుద్ధి. మనం పని మొదలుపెట్టినప్పుడు ఈ పని వల్ల నాకు మంచి జరుగుతుంది, నేను ఇది చెయ్యాలి అని చెప్పి ఎప్పుడైతే మనం మొదలు పెడతామో చేస్తామో, ఎప్పుడైతే అలా ఆలోచిస్తామో అది ఇంకా ఇంకా చెయ్యాలనిపిస్తుంది. ఒక పనిలో ఏమి మంచి ఉందో, ఆ పని వల్ల మనకి ఏం మేలు కలుగుతుందో కనుక మనకి సరిగ్గా అర్థం కాకపోతే ఆ పని మనం చేయలేం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. శక్తి, శక్తి అంటే ఏంటంటే మనకి శరీరంలో శక్తి ఉండాలి, మనస్సులో శక్తి ఉండాలి. పని మానేయాలనుకోకూడదు. ఇంకా ఇంకా చేయడానికి సరిపడ శక్తి మన శరీరంలో ఉండాలి. ఇనుప కండరాలు, ఉక్కు నరాలు. ఎప్పుడైతే మనకు అటువంటి శక్తి ఉంటుందో మనం పనిచేయగలుగుతాం. పరాక్రమం. పరాక్రమం అంటే ఏంటంటే యుద్ధంలో సైనికుడు ముందుకు దూకుతాడు చూసారా, నాకేమైపోతుంది, నేనేమైపోతానని ఆలోచించడు. తుపాకీ తీసుకుని ముందుకు దూకుతాడు. ఏమైతే అది చావో రేవో ఏదో తేలాలి ఇవాళ అంటాడు. అది పరాక్రమం. ఎవరికైతే ఈ ఆరు లక్షణాలు ఉంటాయో వాళ్లతో పాటు దేవుడే నిలబడి పనిచేస్తాడు అని చెప్తారు. మనం మొదట చెప్పుకున్న ఉత్సాహం అనే మాటకి ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, ఎంతూజియాజం. ఎంతూజియాజం అంటే ఎన్ థియోస్ అనే మాటల్లోంచి ఎంతూజియాజం పుట్టింది. థియోస్ అంటే ఏంటంటే భగవంతుడు అని అర్థం. భగవంతుడిలో నుంచి వచ్చేదే ఎంతూజియాజం. నేను చెయ్యాలి, నేను చెయ్యాలి అనే శక్తి మనకు ఉండాలి. ఎప్పుడైతే మనం దాంతో పనిచేస్తామో అప్పుడు మనం సాధించగలుగుతాం. మొదటి రైతు నాకేమైపోతుంది, నేనేమైపోతాను, నాకు ఆరోగ్యం పాడైపోతుందేమో, ఇటువంటి ఆలోచనలు ఏమి లేవు. నేను ఇవాళ చేస్తాను అంతే, సాధిస్తాను, ఇది పూర్తి చేసి కానీ నేను మానను. ఎటువంటి డిస్ట్రాక్షన్స్ వచ్చినా సరే, వదిలే మానే వదిలే మానే అని ఎంతమంది చెప్తున్నా సరే అది మానలేదు, నేను చేస్తానన్నాడు. అటువంటి శక్తి మనకు కావాలి. రామకృష్ణ పరమహంస చెప్పేవాళ్ళు అనమాట ఏంటంటే ధ్యానం చేయడానికి, జపం చేయడానికి కూడా అటువంటి శక్తి ఉండాలి. నేను కూర్చుంటాను, నేను లేవను, నేను ఇక్కడి నుంచి కదలను అని చెప్పి అనుకుని చేయాలి. ఆయన దగ్గరికి వచ్చే శిష్యుల్ని ఆయన రాత్రిపూట కూడా నిద్రలేపి, మీరేంటి నిద్రపోవడానికి వచ్చారా, చేయండి, ధ్యానం చేయండి, జపం చేయండి అని చెప్పి చెప్పేవాళ్ళు. మామూలు పనుల్లో కూడా నిద్రపోవడం కూడా ముఖ్యమే, కానీ నిజంగా పనిచేసేవాడు ఏంటంటే దాని గురించి దీని గురించి ఆలోచించి పనిచేయడు. తాను చేసే పని గురించి ఆలోచిస్తాడు. నేను దీన్ని సాధిస్తాను అనుకుంటాడు. మనకు అటువంటి శక్తి కావాలి. ఎప్పుడైతే అటువంటి శక్తితో పనిచేస్తామో మనకి ఖచ్చితంగా విజయం లభిస్తుంది. బుద్ధుడు చెప్పిన గొప్ప కొటేషన్ ఉంది కదా, ఇహాసనే తుష్యతుమే శరీరం. నేను ఇక్కడ ఈ ఆసనం మీద కూర్చున్నాను, నాకు ఈ శరీరం నశించిపోయినా సరే నేను ఆత్మజ్ఞానాన్ని పొందే వరకు నేను ఇక్కడి నుంచి కదలను అంటాడు. అలాగే ధ్యానం చేశాడు. మనకి అటువంటి పట్టుదల కావాలి. ఎప్పుడైతే మనకు అటువంటి పట్టుదల వస్తుందో మనం సాధించలేనిది ఏమి ఉండదు. మళ్ళీ ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.